ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాది అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ గ్రహణము ఏడవ తేదీ ఉంది అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది అలాగే ఏం చేసుకోవాలి గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు గుర్తుపెట్టుకోండి గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం సాధన చేసుకోవడానికి సాధనా సమయంగా గుర్తించాలి అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటి తెలుసుకుందాం మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే పదకొండు గంటలు రాత్రి అంటే ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది గుర్తుపెట్టుకోండి అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారుత ఎనిమిది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకి మనకిక్కడ ఉంటుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు పగల సమయం ఉంటే లేనట్టు రైట్ ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాజుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది ఎటువంటి విషయాల్లో కించి జాగ్రత్త వహించాలి దానాలు ఏమి ఇవ్వాలి ఏ దేవతారాధన ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి ధనస్థానంలో రాహు యొక్క ప్రభావం అంటే గ్రహణం కాబట్టి మీరు ప్రత్యేకంగా కుటుంబ వ్యవహారాలు ధన విషయంలోని మాట్లాడే విషయంలోని ఎవరికైనా పెద్ద మొత్తంలో ధనాన్ని ట్రాన్స్ఫర్ చేసేటువంటి అంశాలలోని చాలా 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 జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుటుంబ అధిపతి కుటుంబ స్థానము ధనస్థానము ఇవి కనుక చూసుకున్నట్లయితే మీరు మరి ఏదో ఒక మంచి చేయాలి కదండి అంటే ఫారిన్ రిలేటెడ్ సంబంధించిన ధనం రావడానికి కానీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మూలంగా ధన సంబంధించిన యోగాలుగా కలుగుతాయి ఈ యొక్క మకరం వారికి చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ ఆన్లైన్ ధన మూలంగా అందరూ అనుకుంటారంటే బెట్టింగ్స్ అను ఈ ప్యాకాట్లను ఆన్లైన్లో వస్తూ ఉంటాయి లేకపోతే ఏదైనా సమ్ కొన్ని కొన్ని ఉంటాయి ఈ క్రికెట్ బెట్టింగ్స్ అని ఇట్లాంటివి క్యాజినోస్ అని ఇట్లాంటి వాటి జోలికి మాత్రం అసలు వెళ్ళకండి ధనస్థానంలో గ్రహం అనేటువంటిది ఎలా ఉంటుందంటే ఇటువంటి రాంగ్ రూట్లోకి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా పెద్ద మొత్తంలో ధనం పోగొట్టుకొని తర్వాత ఏమిటి గ్రహణం పట్టింది అన్నట్టుగా అయిపోతుంది ధనపరంగా అవుతూ ఉంటుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి కుటుంబ సమేతంగా ఏదైనా నీటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త వహించండి అలాగే ఇక్కడ ఈ ధనస్థానంలో జరిగేటువంటి గ్రహణం అనేటువంటిది మీ యొక్క జీవిత భాగస్వామిని వాహనం మీరు వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పాలి కాకపోతే మీకు ధనస్థానం అయినప్పటికీ మీ యొక్క సంతానానికి అది దశమం అవుతుంది కావున మీ సంతానానికి ఉద్యోగ సంబంధించిన విషయంలో తోడ్పడడానికి సపోర్టివ్గా ఈ గ్రహణం పనిచేస్తుంది మీకు కొంచెం ధన విషయంలో ఇబ్బంది ఇచ్చిన వారికి బాగుంటుంది కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే మీ సంతానానికి ఉద్యోగం కోసం ఎవరు డబ్బులు అడిగారు లక్షలు రెండు లక్షలు యాభై వేలు ముప్పై వేలు లేకపోతే పది లక్షలు ఎంతో అనుకోండి వెంటనే డబ్బులు ఖర్చు పెడతాం అటువంటి తప్పిదాలు మాత్రం చేయకండి ఎందుకంటే మీ సంతానానికి ఉద్యోగం కోసం ధనం పెట్టుకోగొట్టుకునే యోగం కూడా ఉంది ఇక్కడ ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ముఖ్యంగా లలిత అమ్మవారి యొక్క స్తోత్రాలు శ్రీమాత్రైన మహానే నామస్మరణ చేయడం అనేది చాలా ఉత్తమం గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలామంది భయపడుతుంటారు గ్రహణం ఏంటి అనేటువంటిది ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు చంద్రుడు ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒక అలైన్ లోకి వస్తాయి సూర్యచంద్రుడు సమయాన్ని సూచించేవారు రాహుకేతువులు కూడా సమయానికి సూచన రాహు అంటే ఆశ కేతు అంటే మోక్షము రాహు అంటే రాబోయే సమయం కేతు అంటే అయిపోయిన సమయం గా తీసుకుంటారు రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఈ తిథి ఈరోజు ఇక్కడ సంక్రమణం జరిగింది ఈ మాసం మారింది ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి కాబట్టి ఈ నాలుగు అంటే సమయానికి సమయాన్ని సూచించేవారు అదే విధంగా మనకి లలితహాస్త్ర నామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్య చంద్రుల్ని నేత్రాలు గాను మనకి గనక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటంకములు చెప్తూ ఉంటారు అందుకే తాటంక యుగలీ తపన ఉడుప మండల అంటూ ఉంటాం కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది గుర్తుపెట్టుకోండి మరి గ్రహణం ఉంది గ్రహణం కొంతమందికి చక్కగా పనికొస్తుంది కొంతమందికి కొంత జాగ్రత్త ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు జాగ్రత్తగా ఉండాలి గ్రహణం యొక్క ప్రభావం అంటూ ఉంటుందని చెప్తుంది శాస్త్రం గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు అంటే తర్వాత రోజు సూర్యచంద్ర ప్రతిమలు ఒక మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది అవి చిన్న ఇత్తడి గిన్నె తీసుకొని అందులో నెయ్యి ప్యాకెట్ గోవు ఆవు నెయ్యి లేకపోతే మీరేనా ఏదైనా సరిపెట్టి బియ్యము నువ్వులు మినుములు ముఖ్యంగా దానంగా ఏర్పాటు పెట్టుకున్నాము ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది ఈ నాలుగు పదార్థాలు దక్షిణ చాలా మంది అడుగుతుంటారు ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే మీరు ఏదైతే దానం ఇస్తారు ఇప్పుడు ఈ గ్రహణం కాదు నార్మల్గా కూడా మీరు ఏదైనా ఇచ్చారు మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి కొన్ని గంటల సేపు కూర్చొని ఆ గాయత్రి చేసుకొని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తారు అది మన ఇష్టం మీరు వంద ఇస్తారా రెండు వందలు ఇస్తారా ఐదు వందలు ఇస్తారా మీ ఇష్టం బాగా కూర్చోవడం వెయ్యి రూపాయలు కూడా బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళని ఏమంటే మా దగ్గర ధరలు లేదు ఇట్టే ఉంది అంటే వాళ్ళేమి ఉద్దంగలు గుర్తుపెట్టుకోండి అది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చాలామంది అడుగుతుంది ఏంటంటే మరి ఈ ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్లో ఖచ్చితంగా ఉంది రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినము కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మనకి ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు సెవెన్ ఎయిట్ లోపల మీరు ముగ్గురించుకుంటే మంచిది మ్యాక్సిమం ఎయిట్ థర్టీ లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు తర్పణాలు చేసుకోవచ్చు మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు పట్టు స్నానము విడుపు స్నానం చేసుకోవచ్చు చాలామంది అడుగుతున్నది ఏంటంటే నన్ను పర్సనల్గా ఇవ్వండి అర్ధరాత్రి అయిపోతుంది ఆ సమయంలో మర్రా నిద్రపోవచ్చు అని అడుగుతున్నారు మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు ప్రాబ్లం ఏమి లేదు గర్భవతులు మాత్రం ఆ సమయంలో పుట్టడం కానీ ఏదైనా కత్తిరించడం కానీ ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది దొరద పెడుతుందని కోరు ఇట్లాంటివి జాస్తి ఉంటారు ఆ ఒక్క ఆ గంట రెండు గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది గుట్టు పెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు అనేటువంటి సందేహం లేదు ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్ గ్రాసము బియ్యపు పిండి మినుములతో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవు తినిపించవచ్చు ఏది మీకు దానం ఇవ్వడం కుదరకపోతే అలాగే వెండి మనకి పడగలు కూడా దొరుకుతాయి సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది ఉంటే వీటి అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయంపరణం కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి అన్ని విధాలకు బాగుంటుంది శ్రీమాత్రే నమ